Hi friends, welcome back to BealertJob YouTube channel. ఈ వీడియోలో మనం తెలంగాణ స్టేట్ సంబంధించిన సూర్యాపేట వ్యవసాయ మార్కెట్ ధరలు అనేది చూస్తున్నాం. తేదీ వచ్చేసి 14 డిసెంబర్ 2023. ఫ్రెండ్స్, మన ఛానల్ని ఇంకెవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మరి ఈ వీడియోని షేర్ చేయండి. జై జవాన్, జై కిసాన్. మనం ఇక్కడ చూస్తున్నాం సూర్యాపేట సంబంధించిన వ్యవసాయ మార్కెట్ ధరలు. తేదీ 14 డిసెంబర్ 2023. మొదటిగా ఇక్కడ చూస్తున్నాం పడ్డి వరి వెరైటీ వచ్చేసి బీపీటీ వెరైటీ వరి. ఇక్కడ 1685 అయితే కనిష్ట ధర అయితే ఉంది. మోడల్ ధర వచ్చేసి 2739, మ్యాక్సిమం ధర వచ్చేసి 2869. పడ్డి వరి జై శ్రీరామ్ వెరైటీ 1850 కనిష్ట ధర, 3302 రూపాయలు వచ్చేసి మోడల్ ధర, 3376. ఇంకా పడ్డి హెచ్ఎంటీ వెరైటీ వరి 1709, 3189 రూపాయలు. అదేవిధంగా గరిష్ట ధర కూడా. ఇక్కడ పడ్డి IR 64 variety 1575 కనిష్ట ధర, 2195 మోడల్ ధర, 2195 రూపాయలు కూడా గరిష్ట ధర అయితే ఉంది. ఇక్కడ MTU 1001 variety వరి వచ్చేసి రేట్ వచ్చేసి ఒకే రకంగా ఉంది, 1869 రూపాయలు అయితే రేట్ అయితే ఉంది. ఫ్రెండ్స్, మన ఛానల్ని ఇంక ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వలన మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోస్ అనేది మీకు నోటిఫికేషన్ అనేది వస్తాయి ఫ్రెండ్స్. నెక్స్ట్ మనం ఇక్కడ చూసుకుంటే వరి RNR variety ఇక్కడ 2653 రూపాయలు అయితే కనిష్ట ధర అయితే ఉంది. అదేవిధంగా ఇది ఒక అన్ని రేటు వచ్చేసి 2653 రేట్ అయితే ఉంది. ఇక్కడ వరి జయ శ్రీరామ్ ఓల్డ్ వెరైటీ ఇక్కడ 1709 కనిష్ట ధర, 2709 మధ్య ధర, అదేవిధంగా గరిష్ట ధర కూడా. లోబియా రేట్ వచ్చేసి 6689 రూపాయలు అయితే రేట్ అయితే ఉంది. ఇంకా ఇక్కడ మనం చూసుకుంటే వరి బీపీటీ ఓల్డ్ వెరైటీ వరి చూసుకుంటే ఇక్కడ మొత్తంగా రేట్ అయితే 3600 రేట్ అయితే వెళ్ళింది. ఇక్కడ గ్రీన్ గ్రామ్ చూసుకుంటే రేట్ వచ్చేసి 7574 రేట్ అయితే ఉంది ఫ్రెండ్స్. ఇది సూర్యాపేట సంబంధించిన వ్యవసాయ మార్కెట్ ధరలు. తేదీ వచ్చేసి 14 డిసెంబర్ 2023. ఫ్రెండ్స్, మన ఛానల్ని ఇంక ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోస్ అనేది నోటిఫికేషన్ మీకు వస్తాయి. అదేవిధంగా మన ఛానల్లో ముఖ్యంగా రైతులకు సంబంధించిన వీడియోస్, అదేవిధంగా వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్ అంటే ఇంటి నుంచే వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్ notifications అనేది అన్ని వీడియోస్ అనేది వస్తూ ఉంటాయి ఫ్రెండ్స్. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. జై జవాన్, జై కిసాన్.